హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే అలసంద వడలు చేయబోతున్నా. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవి పొట్టుతో తీసుకుంటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. వీటిని మంచిగా వాటర్తో కడుక్కోవాలి. త్రీ ఫోర్ టైమ్స్ ఇలా కడుక్కోవాలి. వీటిని నేను ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకున్నాను అండి. ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకుంటే ఇలా మంచిగా నానుతవి. నాని మిక్సీలో వేసుకుంటే మెత్తగా పిండిలాగా తయారవుతుందండి. వీటిని టూ టూ త్రీ టైమ్స్ మంచిగా కడుక్కొని ఇలా మంచిగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న అలసందల్ని మిక్సీ గిన్నె తీసుకొని ఇలా మిక్సీలో వేసుకొని అందులో ఉల్లిపాయ, ఇలా వేసుకోవాలి. మిగతాది ఇంకో వాయి ఉంటుంది కదండి, అందులో వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి, రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో కొంచెం కొన్ని ధనియాలు, జీలకర్ర, రుచికి సరి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దీన్ని మిక్సీలో కచ్చకచ్చగా చే మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కరివేపాకు సన్నగా తరుక్కొని వేసుకోవాలి.
ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇందులో ఇంకా కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసుకోవాలి. వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటాయండి. అంటే ఎవరి ఎవరి ఇష్టం. నాకు మాకు కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగా టేస్టీగా అనిపిస్తాయి. అందుకోసమే మీరు కొంచెం తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా అంతా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ వడల్లాగా చేసుకోవాలి. చూపిస్తాం. వెల్లుల్లి రెబ్బల్ని కూడా కచ్చకచ్చగా దంచ మిక్సీ వేసుకొని వేసుకోవాలి. అందులోనైనా వేసుకోవచ్చు, కానీ కొంచెం టేస్ట్ తెలియదు, ఫ్లేవర్ తెలియదు. అందుకోసమే కొంచెం తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఆ లోపు ఆయిల్ స్టవ్ పైన పెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక కవర్ తీసుకోవాలి. కవర్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా పిండి తీసుకోవాలి. ఇంతకుముందు పట్టుకున్నాం కదా, అది తీసుకొని ఇలా వడల్లాగా ఒత్తుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకున్నాం కదా, అందులో వేసుకొని దూరగా కాల్చుకుంటే చాలా టేస్టీ టేస్టీ హెల్తీ వడలు రెడీ అండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ వేడవగానే ఇలా మనం ముందుగా చేసుకున్న వడల్ని వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వాలండి, లేకుంటే తొందరగా కొంచెం గట్టిగా ఉంటాయి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని వీటిని ఒక వన్ మినిట్ అలానే ఉండనిచ్చి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కాలంగానే వీటిని టర్న్ చేసుకోవాలి.
వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలానే నెక్స్ట్ వాయి కూడా వేసుకోవాలి. ఇవి ఇలా హోల్స్ కూడా చేసుకొని వేసుకోవచ్చండి. కొంచెం కరకరలాడాలంటే ఇలా తినచ్చు. నార్మల్గా కొంచెం మెత్తగానే ఉండాల, సాఫ్ట్గా ఉండాలంటే హోల్ లేకుండా చేసుకోవచ్చండి. ఇలా కొంచెం కాలగానే టర్న్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్కి రాగానే తీసేసుకోవాలి. ఇలా అన్నీ చేసేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి, మనకి ఎంతో హెల్తీగా టేస్టీగా ఉంటే అలసంద వడలు రెడీ అండి. చాలా కాలుతున్నాయండి. ఓకే, బాయ్ అండి.